హాయ్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? I'm back. First నేనైతే మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఎర్రటి పన్ను మీద ఈగైన వాలును, ఏంటది తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే మా చెల్లికి ఒక గేమ్ నేర్పిస్తున్నాను. నేను మధ్యలో ఒక ఎర్రదాన్ని పెట్టాను. ఆ ఎర్రదాన్ని ఎవరు తీసుకుంటే వాళ్ళు ఫస్ట్ అని చెప్పాను. సో అలా 2 టైమ్స్ చెప్పి అలా నేర్పించాను. మా చెల్లికి అయితే అర్థమైంది, కానీ మా చెల్లి చూడండి ఎట్లా ఆడుతుందో, అంటుంది చెప్పకముందే లాగేస్తుంటుంది. మా చెల్లి అయితే చాలా షార్ప్ కదా, ఒక్కసారి చెప్తే అట్లా పట్టేసుకుంటుంది. మీరు కూడా ఇలాంటి గేమ్స్ని మీ పిల్లలకి నేర్పించాలి. అప్పుడు ఫోన్స్కి దూరంగా ఉండి బ్రెయిన్ షార్ప్ అవ్వద్ది. వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కూడా బాగా ఉంటుంది. పేరెంట్స్ మీరు కూడా ఇట్లా ఆడిపించవచ్చు, ట్రై చేయండి, మీకు కూడా రిలాక్సింగ్గా ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, take care.
Bye.